దినపత్రిక అన్నమాట. ఈరోజు date twenty March twenty twenty five గురువారం. ఈరోజు ఈనాడు దినపత్రిక twenty one March twenty twenty five శుక్రవారము. ఈరోజు మెయిన్గా టెన్త్ క్లాస్ పదవ తరగతి పరీక్ష రాస్తున్న విద్యార్థులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు పదవ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈనాడు న్యూస్ పేపర్ చూసినట్లయితే మొదటిసారిగా ఈనాడు న్యూస్ పేపర్ సౌత్ ఈ యాడ్ ఇచ్చిర్రు. ఈనాడు న్యూస్ పేపర్ చూసినట్లయితే రక్తం మోడిన బస్తర్, ఫోన్ ట్యాపింగ్ కేసు కొట్టివేత, హరీష్ రావు. ఎనభై రోజుల్లో నూట ఇరవై మంది ఎన్కౌంటర్, వచ్చే సంవత్సరం పాదయాత్ర చేస్తా. ఎవరితను? కేటీఆర్. సినీ ప్రముఖులపై బెట్టింగ్ యాప్ల కేసు. మరో ముప్పై రోజుల్లో గ్రూప్స్ నియామకాలు. నిరుద్యోగుల నిర్లక్ష్యంగా నిర్లక్ష్యం చేయడం వల్లే భారాస ఓటమి, సీఎం రేవంత్ రెడ్డి. అంటే ఇక్కడ నిరుద్యోగుల నిర్లక్ష్యం చేయడం వల్లనే భారాస భారాస ఓటమి పాలైందని కాంగ్రెస్ రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. తొమ్మిది వందల ఇరవై రెండు మందికి కారుణ్య ఉద్యోగ నియామక పత్రాలను అందజేత బిల్డ్ now పోర్టల్ను ప్రారంభించిన సీఎం. వాళ్లను అడుక్కోవటం ఏంటి? తిరుపతి వెంకటేశ్వర దర్శనం గురించి ఏపీ ప్రభుత్వానికి టీటీడీ వాళ్లకు టీటీడీ, మనకు యాదగిరిగుట్ట దేవస్థానము లేదా భద్రాచలంలో రాముడు లేదా మనకు శివాలయాలు తక్కువైనాయా? తిరుమల వెళ్ళి బతిమలా బతిమలాడుకొని బదులు తెలంగాణలో ఉన్న ఆలయాలను వెళ్ళొచ్చు. అట్టహాసంగా మిస్ వరల్డ్ పోటీలు.
కేంద్ర ఆర్థిక శాఖ డైరెక్టర్గా లయ మద్దూరి. కాలేయ కండరాలు జాగ్రత్త, కర్ణాటక నేతల కర్ణాటక నేతల హ్యాండ్ ట్రాప్ భయం. గత ఐదేళ్లలో ప్రాచీన తెలుగు ఆరు పాయింట్ ఎనభై మూడు కోట్లు కేంద్రం వెల్లడి. ప్రాచీన తెలుగు భాష పరిశోధన కోసము గత ఐదేళ్లలోనే ఆరు పాయింట్ ఎనభై మూడు కోట్లు అందించినట్లు కేంద్ర కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి ఎవరంటే గజేంద్ర సింగ్ గజేంద్ర సింగ్ షెకావత్ తెలిపారు. తమిళ భాష కోసం ఎనభై రెండు కోట్లు ఇచ్చినట్లు వివరించారు. ఆయన గురువారం రాజ్యసభలో తమిళనాడు సభ్యుడు అను అనుమణి అడిగిన ప్రశ్నకు ఈ సమాధానం ఇచ్చారు. మైసూర్లోని భారతీయ భాషల కేంద్ర సంస్థ తెలుగు, కన్నడ, మలయాళీ, ఒరియా భాషలను ప్రోత్సహించడంపై పనిచేస్తున్నట్లు తెలిపారు. Classical Telugu centre of excellence Nellore నుంచి విధులు నిర్వహిస్తుందని వివరించారు. ఈ దినపత్రికలో డే డైలీ మనం చదవలసింది ఒకటి ముఖ్యమైనది అనమాట. ఏంటంటే దివ్య జ్ఞాన స్వరూపు స్వరూపులు. దివ్య జ్ఞాన స్వరూపులు విషయానికి వచ్చినట్లయితే మనిషి మనుగడకు మూలము ధర్మం. దానికి అనుగుణంగానే ప్రకృతి ప్రవర్తిస్తుంది. యుగ యుగానికి ధర్మం ఒక్క పాదంలోపుతూ కోల్పోతూ వస్తుంది. కృత్రిమ యుగంలో మనిషి ఆయుష్ లక్షల సంవత్సరాల, పొడవు ముప్పై ముప్పై రెండు అడుగులు ఉండేది అంటారు. గాలిలో కాలుష్యం, మనుషుల్లో కల్ కల్మషము లేవు. మానవులు దేవతలు కలిసే దివ్యజ్ఞాన స్వరూపులుగానే జీవించేవారట. సత్యం సత్యం, దయ, దానం, తపస్సు లక్ష్యాలు జీవించేవారు. శ్రీమన్నారాయణుడు సర్వ సర్వోన్నత దైవంగా పూజలు అందుకున్నాడు. ధర్మం నాలుగు పాదాలపైనే నడిచేది. ఇక్కడ దివ్యజ్ఞాన స్వరూపం గురించి చెప్పడం జరిగింది. త్రేతాయుగంలోనికి ధర్మం మూడు పాదాలకు మూడు పాదాలకు వచ్చింది. సత్యం మసకబారింది. రావణాసురుడి రూపంలో చెడు పురు పురుషుడు పోసు పురుడు పోసుకుంది. భగవంతుడు శ్రీరాముడి అవతారం ధరించాడు. భగవంతుడే మానవ రూపంలో శ్రీరాముని అవతారం ధరించాడని చెప్పడం జరిగింది. త్రేతాయుగంలో శ్రీరాముడు మానవ అవతారం ఎత్తాడని చెప్పడం జరిగింది భగవంతుడే.
రాక్షస ప్రవృత్తి కలిగిన రావణాసురుని సంహరించి ధర్మ పరిరక్షణ చేశాడు. రా శ్రీరాముడు అతన్ని రావణాసురుని వధించి ధర్మ పరిరక్షణను కాపాడాడని చెప్పడం జరిగింది. మనిషి ఆయుష్ పది వేల సంవత్సరాల పొడవున ఇరవై ఒక్క అడుగులకు తగ్గింది. పదివేల సంవత్సరాలకు పైనే ఇరవై వేల అడుగులకు తగ్గిందంట. ధర్మానికి విఘాతం మొదలయ్యింది. దా ద్వాపర యుగం ద్వాపర యుగంలో ధర్మము రెండు పాదాలపై పరిమితమైంది. మనుషుల్లో సత్యము, దయ, దాన లక్షణాలు సన్నగిల్లిపోయాయి. రాజ్య రాజకాంక్ష, ఈర్ష్య ద్వేషాలతో దయాదులకు పొరుగులు పురుగులు పురులు విద్య పొరుల యుద్ధాలు యుద్ధాలు మొదలయ్యాయి. భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మగా అవతారము అవ అవతరించాడు. అవతరించి ధర్మ సంస్థాపన గావించాడు. ఈ యుగంలో మనిషి ఆయుష్ వెయ్యి సంవత్సరాలకు పొడవు పదకొండు అడుగులకు పడి పడిపోయింది. ధర్మానికి మిగిలింది ఒక పాదం మాత్రమే. మనిషి స్వయంకృత ఆరాధ ఆరాధనతోనే వందల సంవత్సరాల ఆయుష్ ఇరవై సంవత్సరాలకు దిగజారి దిగజార్చుకున్నాడు. పొడవు అడుగుల కన్నా కిందికి పడిపోయింది. మనిషి అత్యంత స్వార్థంతోనే తా పాతాళానికి దిగజారి తృప్తి లేకుండా బతుకుతున్నాడు. సుఖ దుఃఖాలు, సంతోష విచారణలు, లాభాలు లాభ నష్టాలు, గెలుపు ఓటములు, జనన మరణాలు వంటి ద్వంద్వ వలయంలో చిక్కుకుపోతున్నాడు. సుఖాన్ని కోరుతు కోరుకున్నాడు కోరుకున్నాడు కానీ కష్టానికి కృంగిపో కృంగి కంగారు పడిపోతున్నాడు. ఆనం ఆనందిస్తున్నాడు కానీ విచారణ భరించలేకపోతున్నాడు. లాభం తప్ప నష్టాన్ని అంగీకరించలేకపోతున్నాడు. విజయాన్ని ఆస్వాదిస్తున్నాడు కానీ ఓటమిని తట్టుకోలేకపోతున్నాడు. మానవుడి దాన దానవ లక్షణాలు ప్రబలిపోయాయి. అంత అధర్మమే, అశాంతి, పరి పక్షపాతమే. మనిషి భగవంతుడితో ప్రత్య ప్రత్యక్ష అనుబంధం అంతరించిపోయింది. జనన మరణాల అవిభాజ్యాలను ఒకటి లేనిది మరొక మరొక దాన్ని విలువ లేదని లేదని మనిషి గ్రహించలేకపోతున్నాడు. విచారం అంటే ఒకటి లేనిది ఓటమి, గెలుపు ఉంటే ఓటమి కంపల్సరీ అనమాట. దీన్ని గ్రహించలేకపోతున్నారని చెప్పడం జరిగింది. నష్టము, ఓటమి, అపజయం, మరణం వంటివి తప్పించుకోలేనని లేవని విస్మరిస్తున్నాడు. యుగ యుగాన యుగ యుగానికి తన ఆలోచనలు దిగజార్చుకొని పృథ్వీని పాప పాప పుణ్యము పాప పంక్తులుగా మార్చి భూమి రుజగస్తం కావడానికి మనిషి కారణమవుతున్నాడు. మనిషి సంతోషానికి, విచారానికి స్థితి ప్రజ్ఞతో సమయంగా స్వీకరించగలిగినప్పుడే తనకు అంతర్ముఖంగా ఉన్న దై దైవంతో అనుసంధానం కాగలుగుతాడు. అప్పుడే తనలో దానత్వానికి వీడి దైవత్వానికి ఎదగగలుగుతాడు. అలాంటి వారే దివ్య జ్ఞాన స్వరూపులుగా దివ్య జ్ఞాన స్వరూపులుగా భగవన్ భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. ఈ దివ్య జ్ఞాన స్వరూపాన్ని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు దినపత్రికలో, ఈనాడు దినపత్రికలో రావడం జరుగుతుంది. దీన్ని చదవాలి, కొంచెమైన జ్ఞానం తెలుస్తూ ఉంటుంది. ట్రంప్ సుంకాలు భారత్కు సవాళ్ళు. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ఎవరంటే ట్రంప్. ఈ ట్రంప్ ఏం చేస్తున్నాడంటే భారత్కి తప్పనిసరిగా సుంకాలు విధించడం జరుగుతుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల కొన్ని దేశాల ఎగుమతులపై ఎగుమతులపై ట్రంప్ భారం పెంచారు. ఈ దేశాలు అమెరికా నుంచి చేసుకునే దిగుమతులపైనే ఉన్న ఉన్న తక్కువ సుంకాలలో లాభపడుతున్నారు లాభపడుతున్నాయని, తమ ప్రభుత్వము కంపెనీ నష్టపోతున్నాయని ఆయన వాదిస్తున్నాడు. ఈ మేరకు ఈ మేరకు ఆయన ఏం చేస్తున్నాడంటే రిసిప్రోకల్ సుంకాలను అమలు చేస్తామని ప్రకటించారు. తాజా వాణిజ్య వివాదాలతో కెనడా, ఐరోపా, చైనా వంటి దేశాలకు ఆర్థిక నష్టం భారీగా వాటిల్లిపోయినా భారత్ వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు నష్టపోయే పరిస్థితి ఉంది. పిల్లలను చదువుల పట్ల రుద్దకండి. ఈ విధంగా చూడండి, పిల్లలకు రుద్దకండి అంటే ఇక్కడ ప్రజ్వల్ చదువుతున్న స్కూల్ నుంచి ఒకసారి వచ్చి కలవమని తల్లిదండ్రులకు ఫోన్ వచ్చింది. అంటే స్కూల్ నుంచి పిల్లవాడి తల్లిదండ్రులకి ఏమొచ్చింది, ఫోన్ వచ్చింది, ఒకసారి కలవండి అని. ఆ అబ్బాయి సరిగా చదవడం లేదని, కనీసం పుస్తకాలు కూడా నీట్గా ఉంచుకోవడం లేదని ప్రిన్సిపాల్ ఫిర్యాదు చేశారు. ప్రిన్సిపాల్ స్కూల్ ప్రిన్సిపాల్ ఏం చేసిందంటే పిల్లల యొక్క బాధ్యతలు తీసుకుంటున్న తల్లిదండ్రులను పిల్లలు చదవడం లేదు, వారి పుస్తకాలు సరిగ్గా తీసి చ నీట్గా ఉంచుకోవట్లేదని ఫిర్యాదు చేయడం జరిగింది ప్రిన్సిపాల్.
ప్రజ్వల్ను కూడా పిలిచి అతని ఎదురుగానే పాఠశాల తన ప్రవర్తనను తల్లిదండ్రులకు పూర్తిగా వివరించి చెప్పారు ప్రజ్వల్ తండ్రి వివేక్. మా వాడికి పుట్టినప్పుడు జాగ్రత్తగా జాతకం రాయించమ రాయించామండి. వాడి పద్నాలుగు సంవత్సరాలు నిండేదాకా ఏలినాటి శని ఉండద ఉందండి. అందుకే ఇది ఏళ్ళనాటి శని ఉందండి. అందుకే వాడు అలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇప్పుడు పన్నెండు నడుస్తుంది కదా, ఇంకో రెండేళ్ళు తప్పదు. మనం కాస్త చూసి చూడనట్లు సర్దుకుపోవాలి అని సమాధానం ఇచ్చాడు. అంటే ప్రజ్వల్ మీద మా ఈ మాట ప్రభావం ఎలా ఉందో వాళ్ళ నాన్న ఆలోచించలేదు. రేపు ఆ పిల్లవాడు పరీక్ష తప్ప తప్పి నా గ్రహస్థితి బాగోలేదు అందుకే తప్పానని చెబితే అంగీకరిస్తాడా ఆ తండ్రి? ఆయనే కాదు, చాలామంది తల్లిదండ్రులు ఇలాంటి మాటలు పిల్లల ముందు మాట్లాడుతూనే ఉంటారు. వాటి పర్యవసానాల గురించి అసలు ఆలోచించరు. ప్రతి తల్లిదండ్రులు పిల్లల ముందు మాట్లాడే ముందు కొన్ని విషయాలు ఆలోచించి మాట్లాడాలి. మనం ఏది చెబితే అది నమ్మే పిల్లలు ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎవరి నమ్మకాలు విశ్వాసాలు వారికి ఉండవచ్చు, కానీ ఆ నమ్మకాలు మన పిల్లలు మనకు మేలు చేసే చేస్తున్నాయా కీడు చేస్తున్నాయా అనేది తప్పక ఆలోచించాలి. తప్పక ఆలోచించాలి. ఈ విషయం నమ్మకం మూఢనమ్మకం కానంత వరకు పర్వాలేదు. అలా అయితే మాత్రం జీవితాన్ని నష్టపోవాల్సి వస్తుంది. చదువుకునే పిల్లలకు కార్య కార్యకారణ సంబంధాన్ని తెలియజేయాలి. అంటే హేతుబద్ధంగా ఆలోచించడం నేర్పాలి. అంతేకాని మన నమ్మకాలను వాళ్ళ మీద రుద్దకూడదు. పిల్లలకు మూఢనమ్మకాల గురించి చెప్పకూడదు. ఫలానా వాళ్ళు ఎదురు ఎదురు రావడం వల్ల ప్రమాదం జరిగిందని, ఫలానా పని చే చేయనందువల్ల అను అనుకున్నది జరగడం లేదని, ఇలా రకరకాల మాటలు నిత్య జీవితంలో చాలామంది ఇళ్లలో దొర్లుతూనే ఉంటాయి. పిల్లలు వాటిని అలా ఆలకిస్తూ ఉంటారు. పిల్లలు అన అనవసరమైన నమ్మకాలను అలవాట్లు చేయడం కన్నా వారిలో ఆత్మవిశ్వాసం కలిగించే విధానాలను ప్రోత్సహించడం అవసరం. ప్రవర్తన ప్రవర్తనలోనూ కానీ సమర్థత సమర్థులుగాను మనం ముద్ర ముద్ర వేస్తూ ముద్ర వేస్తే వారు జీవితంలో ఎదగలేరు. తమ బలాలను బలా బలాలను బలహీనతను అర్థం చేసుకొని తదనుగుణంగా నడుచుకోవడంలో శిక్షణ ఇవ్వాలి. మీ పిల్లలు మీ పిల్లలు కాదు. మీ పిల్లలు పిల్లలు కాదు. వారు మీ ద్వారా వస్తారు, అంతేకాని మీ నుంచి కాదు. వారికి ప్రేమనివ్వండి. మీలు మీ ఆలోచన నమ్మకాలు కాదు. రేపటి భవిష్యత్తులో వారి వారి లాగే ఎదగనివ్వండి అంటారు.
ఖలీల్ జబ్రాన్ ఇది సంపూర్ణ సత్యం. వారి లక్ష్యాలను నిర్దే పెద్దలు మార్గదర్శకులుగా ఉండాలి. వాళ్ళ వారి యొక్క లక్ష్యాలను నిర్దేశించుకోవడానికి పెద్దవారు ఏం చేయాలి? పిల్లలకు మార్గదర్శకులుగా ఉండాలి. అంతే తప్ప సూచనలు, సలహాలతో వెనుక వెనక ఉండే పిల్లలను ముందుకు నడిపించండి. ప్ర ప్రతి తల్లిదండ్రులు మూఢక మూఢనమ్మకాలను మీ పిల్లలపైన రుద్దకండి. వారికి వారుగా తెలివిగా ఉండే విధంగా మార్గదర్శకులుగా ఉండాలి. కన్నీటి గాథ. ఎవరు సంప్రదించారు? ఎంత ఇచ్చారు? జరగ పెరగాలి జోన్లు, కావాలి సిబ్బంది. గ్రామాలే లేని జిల్లాలు మేడ్చల్. ట్యాంక్ బండ్ చూసొద్దాం, నక్స్ నక్లెస్ రోడ్ చుట్టేద్దాం. మహేశ్వరం జిల్లా గురించి చెప్పడం జరిగింది. ముప్పై డెబ్బై ఎనిమిది కేంద్రాల్లో పదిహేను వేల ఎనిమిది వందల పదమూడు విద్యార్థులు ఉన్నారు.